నమస్కారం అండి.
నమస్కారం జగన్ బాబు.
ఎలా ఉందండి జగన్ గారి ప్రభుత్వం?
బాగానే ఉంది. నాకు మాత్రం నచ్చిందండి.
ఆ!
మరి ఎవరికి ఏమంటుందో కానీ నాకు నచ్చింది. ఇంటికి వచ్చి ఇస్తున్నారు పైసలు, మా పింఛన్ డబ్బులు ఇస్తున్నారు, అమ్మ ఒడి డబ్బులు వేసాడు,
ఆ! హ్మ్. ఆ!
40 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు,
ఆ!
ఆటో వాళ్ళకి ఇస్తున్నాడు, వ్యాపారస్తులకి ఇస్తున్నాడు, అందరికి మంచి చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఎవరేమనుకుంటున్నారో మాకు తెలియదండి.
హ్మ్. ఓకే.
నాకు తెలిసిన కాడికి నేను చెప్తున్నా, నాకు మంచి జరిగిందని.
ఆ! ఓకే. మీకైతే మంచి జరిగింది.
అది
ఓకే. అయితే చెప్పండండి. నెక్స్ట్ మరి ఎవరొస్తే బావుంటదనుకుంటున్నారు?
మరి మీ మనసులో ఎట్టుంది?
హ్మ్.
మీ మనసులో ఎవరు రావాలా?
మీకు చెప్పండి. నేను చెప్తాను.
నేను జగన్ రావాలని ఉంది.
జగన్ గారే రావాలండి. ఇప్పుడు జగన్ గారు ఇచ్చే పథకాలున్నాయి గదా! వీటికంటే ఇంకా నేను బాగా చేస్తా అని చంద్రబాబు గారు చెప్తున్నారు. జగన్ గారు ఇచ్చే అన్నీ అనవసరమైన పథకాలు. నేను ఇంకా బాగా చేస్తాను అని చెప్పేసి ఆయన అంటున్నాడు. మరి నమ్ముతారంటారా ప్రజలు?
ఏమో నాకు తెలియదండి ఆ మాట.
హ్మ్.
ఎట్టిస్తాడో ఏం చేస్తాడో. మొదటిని కూడా ఆఫీస్ కాడికి పోయి కూర్చొని కూర్చొని లెగిసి వచ్చేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ రేపు రామనేవాడు డబ్బులకి.
హ్మ్.
సరిపోయిందిలేయ్యా.
హ్మ్.
మరి ఎట్ట చేస్తాడో మనకైతే తెలియదు. ఇంతవరకు జరిగిపోయింది, ఇది చెప్తున్నా.
ఓకే.
ఇప్పుడు జరిగేది ఎట్ట చేస్తాడో నాకు తెలియదండి.
హ్మ్.
ఇప్పుడు మంచి చేస్తే పర్వాలేదు, ఎవరైనా అంతే కదండి.
ఓకే. హ్మ్.
నువ్వు మంచి చేస్తే నీకే వేస్తాం, నువ్వు మంచి చేయకపోతే నీకే వెయ్యం.
హ్మ్.
అది
హ్మ్. ఓకే. మరిప్పుడు జగన్ గారైతే బానే చేశారు అనుకుంటున్నారు.
చేశాడు, ఇంతవరకు చేశాడు అనుకుంటున్నా.
మరి ఈయన రౌడీయిజం చేశాడు, గూండాయిజం చేస్తున్నాడు, ప్రజల మీద దౌర్జన్యం చేస్తున్నాడు అని అంటున్నారు గదా! ఓ దానికి ఏం చెప్తారండి మీరు?
ఎవరు అంటున్నారండి ఆ మాట? అనేవాళ్ళు గిట్టనోళ్ళు అంటారండి, గిట్టేవాళ్ళను.
pawan kalyan గారే చెప్తున్నారండి.
pawan kalyan గిట్టక వాళ్ళు సినిమా టీలు చేసాను అని అంటాడు.
హ్మ్.
ఆయన గెలిస్తే పరిపాలన చేస్తాడా?
హ్మ్.
చేస్తాడా చెప్పండి మీరు?
హ్మ్. తెలీదు.
కుర్రకారుకు మీకు తెలవదు.
ఆ! ఆ!
ఆయన పరిపాలన చేసి అందరికి సమాంతర దేశం అంతా కూడా పరిపాలన చేస్తాడా?
హ్మ్.
ఎందుకంటే ఆ మాటలు.
హ్మ్.
ఆయన జగన్ గారి తండ్రి ఉండంగా నేను చూశాను.
హ్మ్. హ్మ్.
నేను వయసులో ఉండ మా ఊళ్ళో ఇళ్ళన్నీ కట్టించాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీదోళ్ళకి, అర్జున్లకి గిరిజనులకి ఇళ్ళు కట్టించాడు, పిల్లలకి స్కాలర్షిప్పులు ఇచ్చాడు, అన్నం పెట్టించాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆయన బాగానే చేశాడు.
హ్మ్.
ఆయనతో తర్వాత ఈ కొడుకు జైల్లో పెట్టారు, అట్టు పెట్టారు, ఇటు పెట్టారు, వచ్చాడు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు దయవల్ల బాగానే చేస్తున్నాడుగా, ఇంకా తప్పేముంది?
హ్మ్. ఓకే.
ఇప్పుడు చంద్రబాబు చేశాడు, అయిపోయింది.
హ్మ్.
గెలిస్తే ఆయన బాగా చేయని, ఈయన బాగు చేయని. ఏమంటే నేను అన్నమాట తప్ప?
లేదు.
ఆయన బాగు చేసినా ఒకటి, ఈయన బాగు చేసినా ఒకటి. గెలవాలి కదా, ఎవరు గెలుస్తారు మనకైతే తెలియదు.
హ్మ్. ఓకే.
అది అది ఇప్పుడు మాత్రం మనకి జగన్ చేసిన న్యాయం అనుకుంటున్నా నా మనసులో.
సరే. సరే. ఓకే. Thank you అండి.
అది
ఆయనే గెలుస్తాడని అనుకుంటున్నారు.
అనుకుంటున్నా.
సరే. ఓకే. Thank you. మళ్ళీ గెలిస్తే మంచిగా చేస్తాడా ఇలానే?
చేస్తాడు, మంచిగా చేస్తాడేముంది.
ఆ!
స్కాలర్షిప్లు ఇస్తున్నాడు, బళ్ళో పిల్లలకి అన్నం పెడుతున్నాడు, బూట్లు ఇచ్చాడు, మరి సెల్లు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
సెల్లు చూడు, మా పిల్లకాయల దగ్గర సెల్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. చదువుకోవడానికి జగన్ గారే ఇచ్చారు. ఓకే. సరే. ఓకే.
టాపులు ఇచ్చాడు. మరి ఆయన ఇచ్చాడా?
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు హయాంలో ఇచ్చాడా చెప్పండి మీరు?
లేదు. లేదు. ఇవ్వలేదు.
ఇచ్చాడా?
ఇవ్వలేదు.
ఆ పిల్ల అమ్మాడు ఇప్పుడు డబ్బులు వేసాడా?
లేదు.
మరి ఇంకేంటి, 40 సంవత్సరాల డబ్బులు వేసాడా?
లేదు. లేదు.
పింఛన్కి పోతే ఆఫీస్ కాడ కూర్చుంటే వెనకబడ్డోళ్ళకి లేచిపోవటం, ముందు పోయిన వాళ్ళకి ఇచ్చేవాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మరి వాలంటీర్లు మంచిగా ఇస్తున్నారా ఇంటికొచ్చి?
ఇంటికి వచ్చి ఇస్తున్నారండి.
ఆ! వాలంటీర్లు కిడ్నాపులు చేస్తున్నారంట. వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం లీక్ అయితుందంట pawan kalyan గారు అంటున్నారు.
ఏమో మనకు తెలవదండి, కానీ ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నారు అండ్లు.
హ్మ్. ఓకే.
బియ్యం కూడా మనకి ఇంటి ముందు వచ్చి ఇచ్చిపోతున్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం చెడు పని చేయట్లే. ఇప్పుడు ఏంటంటే ఆయన చెడు పేరు తెచ్చి మేము గెలవాలని Pawan kalyanకి నేను చెప్పే మాట అది.
హ్మ్. హ్మ్. ఓకే. సరే.
ఆయన చెడు మాటలు చెప్పి ఆయనకి వేయకుండా చేసి మేమే పెద్దది కావాలనుకుంటున్నారు.
హ్మ్.
ఆ దేవుడు పెద్దది చేయరండి.
అనుకుంటున్నారు. ఆ!
ఆ దేవుడు
మొత్తానికి ఆయన్నే గెలిపిస్తాడంటారు జగన్ గారు. ఓకే. Thank
ఏం గెలిపిస్తాడో దేవుడు దయ అదంతా.
హ్మ్. సరే.
నేను కూడా చెప్పను.
ఓకే.
వీళ్ళందరూ అదరగొట్టి గెలిస్తే గెలవని ఏమన్నా చేయని.
ఓకే.
ఇప్పుడు మాత్రం ఆయన మంచి చేశాడు,
హ్మ్. సరే. సరేనండి. Thank you.
ఆయనే రావాలని ఉంది నా మనసులో.
ఓకేనండి. ఓకే. నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండండి, ఈ 4 ఏళ్లలో జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది? మీకు ఏమేం చేస్తున్నాడు?
జగన్ గారి ప్రభుత్వంలో మాకు అన్నీ వచ్చినాయి అండి.
హ్మ్.
గవర్నమెంట్ తరపున మాకు అన్నీ వచ్చినాయి. మాకు చంద్రబాబు ప్రభుత్వంలో మాకు ఏ ఒక్కటి అందల.
హ్మ్. ఆ!
జగన్ ప్రభుత్వంలో మాకు అన్నీ వచ్చినాయి.
ఆ! సో, మరి గెలుస్తాడంటారా జగన్ గారు నెక్స్ట్ మరి?
ఖచ్చితంగా జగన్ అన్నే గెలుస్తాడు, నమ్మకమే మాకు.
ఆ! నమ్మకం ఏంటి?
అందరికీ న్యాయమే చేశాడు, ఎవరికి అన్యాయం చేయాల.
హ్మ్. ఓకే. సో, మీకేమేమి వచ్చాయండి?
అన్నీ మాకు అన్నీ వచ్చినాయి. గవర్నమెంట్ తరపున మాకు ఇళ్ళ స్థలం వచ్చింది, అమ్మ ఒడి వచ్చింది, రుణమాఫీలు వచ్చినాయి, వ్యాపారం లోన్లు వచ్చినాయి, ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది, అన్నీ వచ్చినాయి గవర్నమెంట్ తరపున.
అది. ఆ! ఓకే. ఈ ఈ ఆహ్, జ జనాలకి ఇట్లా ఫ్రీగా పథకాలివ్వడం సోమరిపోతులయ్యే విధంగా ఉంది అని చంద్రబాబు గారు చెప్తున్నారు.
సోమరిపోతులా ఏం కాదు కదండి.
ఆ!
ఆయన తరపున ఆయన అక్క చెల్లెమ్మలకి ఆయన ఏ సాయం చేయగలుగుతున్నాడో అదే సాయం చేయగలుగుతున్నాడు.
హ్మ్.
ఆయన ఇప్పుడు ఆయన ఇచ్చే 10-20 వేలతో ఇల్లు గడవదు కదా.
హ్మ్. ఓకే. సో, మీకైతే కొంచెం సపోర్ట్‌గా ఉంది ఇప్పుడున్న గవర్నమెంట్.
కొంచెం కాదు, ఫుల్ సపోర్ట్ మా జగనన్నే.
ఫుల్ సపోర్ట్‌గానే ఉంది.
మా జగనన్నే
ఓకే. మరి గెలుస్తాడంటారా?
ఖచ్చితంగా గెలుస్తాడండి.
పోటీలు ఇప్పుడు pawan kalyan గారు,
ఎంతమంది పోటీలు వచ్చినా జగనన్నే గెలుస్తాడు.
pawan kalyan గారు, చంద్రబాబు గారు.
pawan kalyan రాడు, చంద్రబాబు రాయుడు, ఎవరు రాడు, జగనన్నే వస్తాడు.
ఆ! ఎందుకంత నమ్మకం?
మాకు ఇష్టం అండి, మా ఫ్యాను.
ఆ!
నా ఓటు పుట్టిన కాడ నుంచి మేము జగనన్నకే వేసాం మేము ఓటు.
జగన్ గారికే. మరి జగన్‌ని రౌడీ, గూండా అంటున్నారు కదా!
ఎవరన్నా వాళ్ళు పురుగులు పడి సస్తారు ఖచ్చితంగా.
ఆ!
అది ఖచ్చితంగా గెలిపించుకుంటామండి మేము.
ఇక గెలిపించుకుంటారు. సరే.
అది.
ఓకే. Thank you.
నమస్కారం అండి.
ఎలా ఉందండి జగన్ గారి ప్రభుత్వం?
బాగానే ఉందయ్యా.
గెలుస్తాడంటారా నెక్స్ట్?
గెలుస్తాడు. ఎందుకంటే తెలుగుదేశం గెలిచి మమ్మల్ని ఆర్చి అగ్నిగోళ్ళు ఆర్చి వాడు జనానికి కొట్టుకున్నాం.
ఆ! ఆ! అగ్రిగోల్డ్.
అగ్నిగోళ్ళోడు వాడు జనానికే కొట్టుకున్నాం, తెలుగుదేశం జనానికి.
ఆ! ఆ!
మాకు జగనన్న మాకు సాయం చేసిండు.
లేదు, జగన్ గారు రౌడీయిజం చేస్తున్నాడంట మీ మీద.
ఏం కాదు, వాళ్ళే రౌడీ వాళ్ళు, ఈయనేం కాదు.
ఆ! చంద్రబాబు గారు డెవలప్ చేశారు. నేనంతా చేశా అంటున్నాడు.
ఏవుడికేం చేయలే వాడు గడ్డిగాడు. మరి అయితే వండ సంగతి చెబుతున్నాం, ఎవడికేం చేయలే, మాకు చేయలే ఎవడు, ఏం చేయలే వాడు మాకు.
ఆ! మీకు చేయలేదా ఏమి? 14 సంవత్సరాలు చేశాడు కదండీ! ఆ!
చెబుతున్నాంగా, ఏం చేయలే మాకు వాడు.
ఇప్పుడు అంటున్నాడు జగన్ గారు ఇచ్చే పథకాలు బాలేదు, అనవసరం. నేను ఇంకా బాగా ఇస్తా ఆయనకంటే. నన్ను
ఏమీడు వాడు బొల్లు మాటలకు వచ్చా.
ఆ!
ఏమీడాడు,
ఆ!
ఏమిచ్చాడయ్యా చంద్రబాబు నాయుడు?
ఏమీడు అంతే.
పథకాలు ఏమి ఇవ్వలా.
ఓకే.
నాకు పట్టా
ఏమీడాడు.
ఓకే.
కాగితం చూపించి ఆశ పెట్టి ఎగ్గొట్టేశాడు.
సో,
జగన్ ఇచ్చాడు మాకు.
అదే నమ్మకం వాడు అసలు నమ్మకమే లేదు మాకు.
నమ్మకం లేదా ఇగ ఆయన ఆ! pawan kalyan గారు తిడుతున్నారు గదా మరి.
మాకు చెబుతున్నా, మాకు ఆ pawan kalyan అసలే లేడు, సోదిలో లేడు. మేము అసలు వేయం కూడా.
ఆ! అసలు నాకెయ్యండి నేను మంచిగా చేస్తా అని అంటున్నాడు గదా!
మేము మంచి చేసినా వేయం, చెడ్డ చేసినా వేయం, వాడు ఏం చెయ్యం.
ఆ!
మేము ఎందుకు వేస్తాం వాడు?
ఎవరిని నమ్మం మేము.
ఆ!
మేము నమ్మం అసలు, ఎవరు నమ్మం.
ఓకే.
మాది మాకు జగన్ అన్నే మాకు కావాలి.
ఆ!
అది ఎన్ని చెప్పినా మాకు ఆ జగనే కావాలి మాకు.
జగన్ గారే కావాలి మీకు. ఇప్పుడు ఇద్దరు కలిసి జగన్ గారిని ఓడిస్తా అంటున్నారు. ఓడిపోతాడంటారు.
వాళ్ళ వల్ల వాళ్ళ తడాక ఎంత ఉందో చూసుకోమనండి.
ఏ ఓడిపాడు గెలుతురు, ఓడిపాడు.
ఆ! ఓడిపోడు.
అందరికి న్యాయం చేస్తున్నాం, మిషన్ వాళ్ళకి, ఆటో వాళ్ళకి, మరి పిల్లలకి, చదువుకునే పిల్లలకి, పింఛనీకి అందరికి న్యాయం చేస్తుండవు.
ఆ! ఆ! ఆ!